నయానో భయానో ఎన్ని భయాలకు గురి చేసినా లొంగకుండా మూడు రంగుల కాంగ్రెస్ జెండా పట్టుకొని నిలబడి 10 సంవత్సరాల తర్వాత ప్రజల్లో వచ్చిన చైతన్యము, ప్రజలకు కలిగిన ఇబ్బందులు, లేదా కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకున్న విశ్వాసము, రాజకీయ మార్పు, ఇంకేదో జరిగి ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఆ తర్వాతే మనం ఇప్పుడు మాట్లాడుకోబోయే పరిస్థితి ఏర్పడ్డది. అప్పుడు కాంగ్రెస్ పార్టీని, కమ్యూనిస్టుల్ని, వివిధ రకాల చోటా మోటా రాజకీయ పార్టీలను, నాయకులను నయానో భయానో భయపెట్టిన గత పాలకులు, గత పాలనలో పదవులు అనుభవించిన వాళ్ళు, లీడర్లు, గల్లీ నుంచి ఢిల్లీ లీడర్ల వరకు మళ్ళీ మొత్తం వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో కలవటం జరిగింది. 10 సంవత్సరాలు జెండా మోసిన కాంగ్రెస్ కార్యకర్త పరిస్థితి మళ్ళీ మిగతా ఇప్పుడున్న ముందున్న 3.5-4 సంవత్సరాలు మళ్ళీ ప్రతిపక్ష ప్రేక్షకుడి పాత్ర పోషించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అప్పుడేమో 10 సంవత్సరాలు ప్రజలు బాధపడి మార్పుని కోరుకుంటే, ఆ మార్పు వచ్చిన తర్వాత ఇక్కడ బాధపడేది ప్రజలు కొంత మేరకైతే, అంటే ఇంకా చాలా సమయం ఉంది, 3.5 సంవత్సరాల పీరియడ్ ఉంది, కొన్ని పనులు జరగాల్సింది. సరే, అది సబ్జెక్ట్ వేరే విషయం. ప్రజలకు ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ ఇబ్బంది పడుతుంది ఎవరంటే 10 సంవత్సరాలు జెండా మోసి నానా బాధలు పడి కేసులు మీదేసుకొని నయానో భయానో భయపెట్టి పార్టీనే లేకుండా చేద్దాం, కార్యకర్తలనే లేకుండా చేద్దామని అనుకున్న వాళ్ళ ఆలోచనలను అన్ని అధిగమించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్న కార్యకర్త మామూలుగా బాధపడట్లేదు. ఆ విషయం మనందరికీ తెలుసు. చాలా పోస్టులలో కూడా చూస్తున్నాం, పాటలు వచ్చినాయి, అనేక రకాల స్టేట్మెంట్లు కూడా మనం చూడటం జరిగింది. ఎందుకంటే ప్రతి పోస్టులో కూడా నామినేటెడ్ కానీ, ఇంకేదైనా కానీ, పార్టీ పదవులే కానీ, ఇవన్నీ కూడా వేరే పార్టీ నుంచి గత 10 సంవత్సరాలు అధికారంలోకి ఉండి ఇవతలకి మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు వచ్చిన వాళ్లకు చాలా వరకు దక్కటం మనందరికీ తెలుసు. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మనోవేదన కూడా అదే. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ అనేది ఉన్నది వాస్తవం, జగమెరిగిన సత్యం. ప్రజలు కూడా ఆ విధంగానే కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టడం జరిగింది. ఇప్పుడు చూస్తే కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అందిస్తున్నవి చెప్పడానికి ఆ పార్టీలో ముఖ్య నాయకులు ఎవరు, కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. ఆ విధంగా ప్రజల్లోకి పోవట్లేదు. సోషల్ మీడియా కూడా చాలా వీక్గా ఉన్నది. అధికారంలోకి రావడం కోసం కార్యకర్తలు ఏ విధంగా ఆరాటపడి సొంత పైసలు, సొంత మొబైల్స్, సొంత రీఛార్జీలు వందలు వేలు వేసుకొని ప్రజల్లోకి పార్టీని తీసుకెళ్తే ఇప్పుడు వాళ్ళందరూ కూడా పార్టీకి దూరంగా ఉన్నారు. ప్రస్తుతం స్తబ్దుగా ఉంది పరిస్థితి. అందులో నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉన్నారు, సానుభూతి పరులు ఉన్నారు. వీళ్ళందరికీ ఒక వేదిక కావాలి. ప్రజా సేవ చేయాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా ఒక వేదిక కావాలి. ప్రస్తుతం పార్టీలో చూస్తే ఏ ఒక్క బెర్త్ కూడా ఖాళీ లేదు. ఇలాంటి టైంలో ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏదైనా మార్పు జరిగినా, ఏదైనా జరిగినా ప్రశ్నించడానికి, అడగటానికి కూడా ఏ ఒక్క రాజకీయ వేదిక కాదు కదా, ఏ ఒక్క సంఘం కూడా లేదు. ఇప్పుడు ఎట్లుందంటే వీళ్ళకు బెర్తులు లేవు, వీళ్ళు చేయడానికి పని లేదు, పార్టీ కోసం పనిచేద్దామన్న పని లేదు, ప్రజల్లోకి వెళ్ళి పనిచేద్దామన్న ప్రజాప్రతినిధి పోస్టులు లేవు, నామినేటెడ్ పోస్టులు లేవు, ఏ పోస్టులు లేకుండా కార్యకర్త మౌనంగా ఉన్నారు. ప్రజల కోసం పనిచేయాలనుకున్న వాళ్ళు కానీ, రాష్ట్రం కోసం పనిచేయాలనుకున్న వాళ్ళు కానీ, జన్మభూమి కోసం పనిచేయాలనుకున్న వాళ్ళు కానీ వాళ్ళు ఎవరు సైలెంట్గా ఉండరు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ఎవరు మాట్లాడని పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి టైంలో ఒక కొత్త రాజకీయ పార్టీ పుడితే అందులో ఎవరుంటారు అన్నది కూడా ఆలోచిస్తే, ఆదరణ నిరాదరణకు గురై ఆదరించేటోళ్ళు లేక జెండా మోసి 10 సంవత్సరాలు కష్టాలు పడ్డ కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రం ఎక్కువ మంది కొత్తగా ఏదైనా రాజకీయ పార్టీ పెడితే పుడితే అందులోకి వెళ్తారని మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలను. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ కార్యాలయాల్లో, కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ కార్యక్రమాల్లో ఎగబడి ఎగబడి వచ్చే వాళ్ళంతా కూడా గత 10 సంవత్సరాలు అధికారంలో ఉండి అధికార పార్టీకి సంబంధించిన పదవులు, అధికార పార్టీకి సంబంధించిన వివిధ రకాల లాభాలు అనుభవించిన వాళ్ళే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలు ఉన్నారు. కాబట్టి నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలందరూ బయటే ఉన్నారు, వాళ్ళకి సరైన వేదిక లేదు. అట్లా చిన్న నాయకులు, గల్లీ నాయకుల దగ్గర నుంచి ఢిల్లీ నాయకుల వరకు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా అసహనంతోనే, అసంతృప్తితో ఉన్నారు. ఈ టైంలో రాష్ట్రంలో రాజకీయ పార్టీ పుడుతుందా అంటే ఈ సంకేతాలు మొత్తం ఇవన్నీ కూడా రాజకీయ పార్టీ పుడుతుంది అనే నా ఆలోచన నాకు అలా అనిపిస్తూ ఉంది. అదే రాజకీయ పార్టీ పుడితే మాత్రం ఆ రాజకీయ పార్టీలో ఉండేది చంపినా బ్రతికినా కోసినా రక్తం నాది మూడు రంగులే వస్తుంది అనుకునే కాంగ్రెస్ కార్యకర్త ఆ రాజకీయ పార్టీలో చేస్తాడు. అలాగే ప్రజల కోసం ప్రజోద్యమాలు, ప్రజా ఉద్యమాలు చేసిన కమ్యూనిస్టులు కూడా అందులో చేరే ఆస్కారం ఉంది. ఎలాగో టీడీపీ పార్టీ కూడా చాలా బలహీనంగా ఉంది. ఇక్కడ చూస్తే గత 10 సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఫలాలు అనుభవించిన వాళ్ళే ఇప్పుడు కూడా ప్రభుత్వ ఫలాలు అనుభవించేందుకు ఆల్రెడీ ఆ పార్టీలో చేరిండ్రు. కాబట్టి ఇటు ఎక్కువ మంది అసంతృప్తిగా ఉన్న కాంగ్రెస్ వాళ్ళు, అలాగే కమ్యూనిస్టులు, టీడీపీలో గతంలో గత 20 సంవత్సరాల క్రితం, గత 18 సంవత్సరాల క్రితం టీడీపీలో పనిచేసిన వాళ్ళు కూడా కొత్త రాజకీయ పార్టీ వచ్చి సరైన వేదిక అయితే అందులో చేరుతారని నాకు అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే పార్టీని గెలిపించుకున్న కాంగ్రెస్ కార్యకర్తలు ఎంటీగా ఉన్నారు, వాళ్ళకి ఏం లేదు కదా. వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళాలన్నా, ప్రజల కోసం పనిచేయాలన్నా, నాయకుడు కావాలన్న వాళ్ళ ఆశలు, దేశానికి ఊరికి సేవ చేయాలన్న వాళ్ళ ఆశలు తీరాలంటే వాళ్ళు అధికారంలోకి తెచ్చుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకు వేదిక లేదు. కాబట్టి ఇలా కొత్తగా ఏదైనా పార్టీ పెడితే వాళ్ళు చేరుతారని నేను బల్లగుద్ది బలంగా చెప్తా ఉన్నాను.